స్టాక్ మార్కెట్ ఈరోజు వీడియోలో మీకు కంప్లీట్గా అసలు ఏంటి ఇది అనేది మొత్తం కంప్లీట్గా వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. జనరల్గా స్టాక్ మార్కెట్లో వేలు పెడితే లక్షలు, లక్షలు పెడితే కోట్లు అని అయిపోతాయి అని చెప్పేసి మనం ఊహలో బతికేస్తూ ఉంటాం. Because బేసిక్గా గూగుల్లో మ్యూచువల్ ఫండ్ క్యాలిక్యులేటర్ అని ఒకటి ఉంటుంది. దాంట్లో మనం ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చూసుకుంటాం. దాంట్లో కింద కోట్లు, లక్షలు, వేల కోట్లు కనిపిస్తూ ఉంటాయి. అది నిజం అనుకుంటాం మనం. ఇంత పెట్టుబడి పెట్టేసి ఇంత రిటర్న్స్ వస్తాయని చెప్పేసి ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అని టోటల్ వాల్యూ ఇంత అవుతుంది, లక్షలు కోట్లు అని చెప్పేసి మనం చాలా అనుకుంటాం. మనం అసలు ఇంకేం లేదు, ఒక లక్ష కోట్లు వచ్చి పడిపోతున్నాయి అనుకుంటాం మనం. కొంతమంది ఏమో లేదు లేదు నాకు బేసిక్స్ తెలుసు, స్టాక్స్ అంటే ఏంటో తెలుసు, మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటో తెలుసు అని రకరకాలుగా మాట్లాడతాం. నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోతాను, నాకు లక్షల కోట్లు సంపాదిస్తాను అని అనుకుంటే మాత్రం పొరపాటే. ఇలా వీడియోస్ చూసో, లేకపోతే రకరకాలుగా ఏమన్నా పేపర్లో ఆర్టికల్స్ చదువు, లేకపోతే పక్కన ఫ్రెండ్స్ని చూసుకుంటూ ఏదో ఒక విధంగా మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది మొదలు పెడితే ఏం జరిగింది అనేది ఎవరికీ ఏం తెలియదు. డబ్బులు అలా గ్రో అవుతూ అనుకోవడం అనేది నేను చాలా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈ మధ్య కాలంలో మార్కెట్లోకి వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళు, రాంగ్ వేలో ఇన్వెస్ట్ చేస్తున్న వాళ్ళు, మెజారిటీ ఆఫ్ the people రాంగ్గానే ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇవన్నీ వాళ్ళకి ఇప్పుడు తెలియదు. రానన్ని రోజుల్లో అంటే రాబోయే రోజుల్లో వాళ్ళతో పాటు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరికీ లాభాల్లో వస్తాయి, వీళ్ళకి నష్టాలు వస్తాయి. అప్పుడు వాళ్ళు రియలైజ్ అవుతారు, ఏం తప్పు చేశారో రియలైజ్ అవుతారు. ఇవన్నీ నేను ఊరికే జస్ట్ మాటలతో చెప్పట్లేదు, ఇవన్నీ నిజాలు. అసలు ఓవరాల్గా అసలు మార్కెట్ అనేది ఎలా బిహేవ్ చేస్తుంది, ఎలా రన్ అవుతుంది, ఎలా ఉంటుంది అనేది జనాలకి ఎవ్వరికీ బేసిక్ నాలెడ్జ్ కూడా లేదండి. జస్ట్ స్టాక్ మార్కెట్లో డబ్బులు పెడితే వస్తాయి అనే ఒక కాన్సెప్ట్ ఒకటే తెలుసు. ఏదో ఆ న్యూస్లో వచ్చే బజ్, ఆ యూట్యూబ్లో టిప్స్, వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి నిన్ను చేయమంటారు కాబట్టి నువ్వు ఇన్వెస్ట్ చేస్తావు అంతే. కానీ ఈ రోజు నేను చెప్పబోయేది చాలా వెరీ ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నా. అసలు మార్కెట్ అంటే ఏంటి, ఏం చేస్తుంది, ఇప్పటి వరకు మార్కెట్లో ఎలా ఇన్వెస్ట్ చేసావో పక్కన పెడితే ఇప్పటి నుంచి ఎలా ఇన్వెస్ట్ చేయాలో మాత్రం ఖచ్చితంగా నేను చెప్తాను. అది కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మార్కెట్ విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు వచ్చి నన్ను అడుగుతున్నారు, అసలు మార్కెట్ ఇంత పెరిగిపోతుంది, ఇన్ని డబ్బులు సంపాదిస్తున్నారు, మాకు కూడా కొంచెం చెప్పండి అది ఇది అని. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎవరు అడగలేదు, బట్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మాత్రం ప్రతి ఒక్కళ్ళు అడిగారు. ఎందుకంటే మార్కెట్ త్రీ ఇయర్స్ నుంచి హెవీగా గ్రో అయింది కాబట్టి ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చినాయి కాబట్టి వాళ్ళకి వచ్చినాయి, మాకు ఎందుకు రావట్లేదు, మీరు ఇన్వెస్ట్ చేయలేదు కాబట్టి. ఇప్పటి వరకు ప్రతి ఒక్కరికి చాలా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది మార్కెట్ గురించి, అసలు ఎలా ఏంటి అనేది మొత్తం మామూలు జనరల్గా తెలిసి ఉంటుంది. కానీ ఎప్పుడు మీరు విననట్టుగా వినలేదు అన్నట్టుగా ఒక కొత్త ఇన్ఫర్మేషన్ నేను మీకు ఈరోజు ఇవ్వబోతున్నాను. అది ఏంటి అంటే జస్ట్ చూడండి, మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, కుదిరితే ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు మార్కెట్లో నుంచి ఒక ఒపీనియన్తో వచ్చి ఉంటారు. ఒక క్యాలిక్యులేటర్ ఓపెన్ చేస్తారు, S I P calculator, lump sum calculator calculator. So దాంట్లో జస్ట్ మీరు ఒక మంత్లీ ఇంత ఇన్వెస్ట్ చేస్తే మాకు ఫైనల్గా ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత, టెన్ ఇయర్స్ తర్వాత ఇన్ని లక్షల కోట్లు వస్తాయి, ఇన్ని వేల కోట్లు వస్తాయి, ఇన్ని కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి అని చెప్పేసి రకరకాలుగా రకరకాల మనుషులు మనకు చూపిస్తూ ఉంటారు. మనం యూట్యూబ్లో వీడియోస్ చూసి మనం నేర్చుకుని ఉంటాం. ఇది బాగా ఎడిక్ట్ అయిపోయి ఉంటుంది మన మైండ్లో. దీన్ని మనం ఎడిక్టెడ్ నుంచి జస్ట్ డీ ఎడిక్టెడ్ తీసుకెళ్లే ముందు మనం ఒక విషయం మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం ఊర్లో సుబ్బారావు ఉన్నాడు. ఆ సుబ్బారావు ఒక రైస్ మిల్ ఉంది. ఆయన రైస్ మిల్లు బాగా సాగుతూ ఉంటుంది. అంటే లైక్ ఎలా అంటే ఆ ఊర్లో వాళ్ళు బియ్యం పట్టించుకోవడానికి వస్తారు, ఆ పక్క ఊరోళ్ళు, ఆ చుట్టుపక్కల ఊరోళ్ళు, లైక్ వేరే జిల్లాల నుంచి వచ్చి బియ్యం పట్టించుకుని వెళ్ళేవాళ్ళు. సో ఆయన బిజినెస్ బాగా సాగుతూ ఉండేది, మంచి లాభాలు వచ్చాయి. సో ఆ విధంగా ఏదో ఒక విధంగా ఆయన ఆయన బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకున్నాడు. ఆయనకు ఒక ఐడియా వచ్చింది, ఓకే మనం ఈ ఒక్క రైస్ మిల్తో ఆగిపోకూడదు, మన పేరు మూత మోగిపోవాలి, మంచి బ్రాండ్ అవ్వాలి, ఇంకా రకరకాల బ్రాంచెస్ ఓపెన్ చేయాలి, ఇదే ఫ్యాక్టరీని ఇంకో చోట కూడా పెట్టాలి అని ఒక ఆలోచన వచ్చింది ఆయనకి. కానీ ఇంకొక చోట పెట్టాలి, ఇంకొక చోట పెట్టాలి, ఇంకొక చోట పెట్టాలి అని అంటే ఆయనకి డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే ఎవరు ఇస్తారు? నువ్వు ఇస్తావా? నేను ఇస్తానా? ఊర్లో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళమ్మా నేను ఇంకొక రైస్ మిల్ పెట్టాలనుకుంటున్నాను, నాకు కొంచెం అప్పు ఏంటంటే ఎవడో ఎవడో ఆలోచిస్తారు. సో అందుకని ఆయన ఏం చేస్తాడంటే స్టాక్ ఎక్స్చేంజ్ దగ్గరికి, ఇంటర్ స్టాక్ మార్కెట్ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు ముంబై వెళ్ళి, అయ్యా మరి నేను నా బిజినెస్ ఇది, నేను రైస్ మిల్ చేస్తూ ఉంటాను, అందరూ నాకు మంచి పేరు ఉంది, బ్రాండ్ ఉంది, సో నాకు ఏదో ఒక విధంగా నాకు కొంచెం మనీ కావాలి, మంచి బ్రాండ్ ప్రమోషన్ కూడా కావాలి నాకు, నా పేరు మోత మోగిపోవాలని చెప్పి అడుగుతాడు. ఓకే అయ్యా, నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, నేను నీకు ఇంకొక ఉపాయం చెప్తాను, నీ కంపెనీకి సంబంధించిన ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ డేటా మొత్తం నా దగ్గర తీసుకొనిరా విత్ ప్రూఫ్తో సహా, మొత్తం నీ ప్రతి సంవత్సరం నువ్వు కట్టే ట్యాక్సెస్ గిక్సెస్ సో అవన్నీ తీసుకొని నా దగ్గరకు వస్తే నేను డెఫినెట్గా నిన్ను స్టాక్ మార్కెట్లోకి లిస్ట్ చేస్తాను. అంటే ఒక కొత్త సుబ్బారావు రైస్ మిల్స్ అనే ఒక కంపెనీ స్టాక్ మార్కెట్లోకి రాబోతుంది. ఆ మిల్స్ అనేది ఏం చేస్తుంది అంటే బాగా మంచి లాభాల్లో ఉంది, చాలా మంచి స్ట్రాటజీతో వర్కౌట్ అవుతుంది, మంచిగా బియ్యం పడతాడు, అంటే లైక్ మంచి న్యూట్రిషన్, అంటే ఇట్లా ఏదో ఒక విధంగా అంటే ఆయన పట్టడంలో ఆయన తోపు అని జనాలకి ఒక బజ్ క్రియేట్ చేస్తారు. బజ్ అంటే లైక్ ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లోకి అందరూ అనుకుంటారు ఒక ఐపీఓలోకి ఒక కొత్త కంపెనీ రాబోతుంది, లైక్ ఎలాంటిదంటే సుబ్బారావు రైస్ మిల్స్ అనేది రాబోతుంది. సో ఇంకా జనాలందరూ దాని దాని వైపు చూస్తారనమాట. చూసి బో సుబ్బారావు రైస్ మిల్స్ అంటారా, అది ఇది కంపెనీ బాగానే ఉండేటట్టు ఉంది, ఆయనకు ఒక రైస్ మిల్ ఉంది, బాగా రన్ చేస్తున్నాడు, ఇప్పుడు లాభాల్లోనే ఉంటుంది, అందరూ ఆయన దగ్గరికే వెళ్తున్నారు, ఓకే ఆయన ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బాగానే ఉన్నాయి, అప్పులు లేవు, డెబ్స్ లేవు, డెబ్స్ ఫ్రీ కంపెనీ, సో ఏదో ఒక విధంగా ఆయన దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే ఆయనకు వచ్చే లాభాలు మనకు కూడా ఎంతో కొంత షేర్ చేస్తాడు, కాబట్టి ఆయన షేర్స్ నేను తీసుకుంటాను కొన్ని అని చెప్పేసి ఆయన షేర్స్ రూపంలో మీకు షేర్స్ ఇస్తే మీరు ఆయనకి డబ్బులు పే చేసి ఆ షేర్స్ని తీసుకుంటారనమాట ఆయన పెట్టిన ఒక పర్టికులర్ ప్రైస్లో. అంటే సపోజ్ సుబ్బారావు రైస్ మిల్స్ ఆయనకు ఒక పది కోట్లు అవసరం ఉంది, పది కోట్లు అవసరం ఉంటే ఆయన ఒక వెయ్యి రూపాయల ప్రైజ్, ఆయన రైస్ మిల్కి సంబంధించి ప్రైజ్ వచ్చేసరికి ఒక వెయ్యి రూపాయలు అనుకోండి. ఇప్పుడు ఆయన ఒక ఒక లక్ష షేర్లు కావాలంటాడు. లక్ష షేర్లు కావాలంటే మీరు అందరూ వెళ్ళి ఎవరి ఇష్టం వచ్చినాడు అంతా, ఒకడు వంద షేర్లు కొంటాడు, ఒకడు ఐదు వందల షేర్లు కొంటాడు, ఒకడు వెయ్యి షేర్లు కొంటాడు, ఒకడు పది షేర్లే కొంటాడు, రకరకాల మనుషులు ఉంటారు. అలా షేర్స్ కొనుక్కొని మీరు డబ్బులు పే చేస్తారు. ఆయన వచ్చిన ఆ డబ్బులతో ఆయన కొత్త కొత్త బ్రాంచెస్ ఓపెన్ చేసుకొని ఇంకా బాగా డెవలప్ చేసుకొని ఆ కంపెనీ గ్రోత్ అయ్యే క్రమంలో ఆయన మీకు షేర్స్ని పెంచే క్రమంలో మీకు అమౌంట్ వస్తుంది. సో దాన్ని మీరు అమ్మేసుకొని ఆ లాభాలు మీరు కూడా పొందొచ్చు, ఒక పార్ట్నర్షిప్ లాగా. సో అదనమాట. సో కాబట్టి స్టాక్ మార్కెట్లోకి ఒక కొత్త కంపెనీ ఇలా వస్తుంది. మరి మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి? ఈటీఎఫ్ ఫండ్స్ అంటారు, ఇండెక్స్ ఫండ్స్ క్యాప్ అంటారు, మిడ్ క్యాప్ అంటారు, స్మాల్ క్యాప్ అంటారు. అన్నిటికి మీనింగ్ ఏంటి? Small cap, mid cap, large cap. పేరులోనే ఉంది కదా లార్జ్ అని. మిడ్ క్యాప్ అంటే పేరులోనే ఉంది కదా మిడ్ అని, అంటే స్మాల్ స్టాక్స్ అని, స్మాల్ స్మాల్ క్యాప్లోనే ఉంది కదా స్మాల్ అని. సో కాబట్టి మరి మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి? మ్యూచువల్ ఫండ్స్ అంటుంటారు, ఏంటది? మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి అనేది మనం నీట్గా మాట్లాడు. సపోజ్ నీకు బిర్యానీ తినాలనిపిస్తుంది, నువ్వేం చేస్తావు? నీకు చేసుకోవడం రాదు, ఆ ఇంగ్రీడియంట్స్ ఎలా వేయాలో, ఎంత క్వాంటిటీ వేయాలో, ఏం చేయాలో నీకు తెలియదు, కానీ నీకు బిర్యానీ తినాలనిపిస్తుంది. నువ్వు అప్పుడు ఏం చేస్తావు? అల్టిమేట్గా ఒక చెఫ్ దగ్గరికి వెళ్తావు, అయ్యా నాకు బిర్యానీ చేసి పెట్టు అని చెప్పేసి వాడికి డబ్బులు ఇస్తావు. వాడు ఏం చేస్తాడు? ఒరే అయ్యా నువ్వు ఇంగ్రీడియంట్స్ కూడా ఏం తీసుకురావాల్సిన పని లేదు, నువ్వు ఓవరాల్గా ఒక రెండు వందల రూపాయలు డబ్బులు ఇస్తే ఇంగ్రీడియంట్స్ నా దగ్గర ఉన్నాయి, చికెన్ నా దగ్గర ఉంది, బిర్యానీ రైస్ కూడా నా దగ్గర ఉంది, నీకు రెండు వందలు ఇస్తే నేను మొత్తం తయారు చేసి నీకు పెడతాను అంటాడు. అంటే ఇక్కడ ఏంటి, నీకు రానిది వాడు చేసిస్తున్నాడు, మనకి చేసిస్తున్నాడు కాబట్టి మనం దానికి మనం వాడికి పే చేస్తున్నాం. పే చేస్తే ఏమైంది, నువ్వు తినాలనుకున్న బిర్యానీ నువ్వు తినొచ్చు, వాడు చేసిస్తున్నాడు కాబట్టి. సో అలానే మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటంటే నువ్వు ఒక కంపెనీలోనే పెట్టుబడి పెడితే నువ్వు లాస్ అవుతావు కాబట్టి, కానీ నాలుగైదు కంపెనీలో పెట్టుబడి పెడతావు. ఆ నాలుగైదు కంపెనీలు ఏంటివి, వాటి అనాలిసిస్ ఎలా చేయాలి, ఎలా ఏంటనేది నీకు తెలియదు. అలాంటి తెలియనప్పుడు అల్టిమేట్గా నువ్వు మెంటార్ అనేది చూస్ చేసుకుంటావు. ఇప్పుడు నువ్వు బిర్యానీ చేయడం రాకపోతే ఎలా అయితే నువ్వు చెఫ్ను చూస్ చేసుకున్నావో సేమ్ అలానే నువ్వు favourite restaurants, favourite hotels, favourite tiffin centers అని అంటావు కదా, సేమ్ అలాగనే నువ్వు ఫేవరెట్ మ్యూచువల్ ఫండ్స్ అని ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఉంటాయి. ఇప్పుడు ఆ స్టాక్స్లో పెట్టడానికి ఆ టైము, ఎఫర్ట్ ఇవన్నీ నువ్వు పెట్టాలి కాబట్టి అవి నీకు తెలియదు కాబట్టి ఒక ప్రాపర్ నాలెడ్జ్ లేదు కాబట్టి మ్యూచువల్ ఫండ్ అనే వాడి మీద డిపెండ్ అవుతుంది. ఎవరైనా ఒక ఎక్స్పర్ట్ స్టాక్ మార్కెట్ గురించి తెలిసిన అతనికి మనం ఆ పని అప్పచెప్తాం. ఏదైనా మీరు ఒక మ్యూచువల్ ఫండ్ కొంటున్నారు అంటే అది ఒక స్టాక్లోనే వెళ్తున్నట్టు కాదు, ఒక డైవర్సిఫికేషన్ అవుతున్నట్టు. ఒక పది స్టాక్స్ అవ్వచ్చు, రెండు స్టాక్స్ అవ్వచ్చు, మూడు స్టాక్స్ అవ్వచ్చు, వాడి ఇష్టం ఎంత ఏంట్లో కావాలంటే దాంట్లో పెట్టుకున్నాడు. అల్టిమేట్గా నీకు రిటర్న్స్. ఎందుకు వాళ్ళు ఎక్స్పర్ట్స్ కాబట్టి. ఇప్పుడు నీకు బిర్యానీ చేయడం రాకపోయినప్పుడు నువ్వు ఎలా అయితే కొనుక్కున్నావో వాడు పక్కడికి వెళ్ళి వాడికి ఒక అనాలిసిస్ తెలుసు కాబట్టి వాడు ఎక్స్పర్ట్ లాగా ఆలోచించి పర్టికులర్ దాంట్లో పెడితే డబ్బులు వస్తాయి అని ఒక అనాలిసిస్ ఉంటుంది వాడికి. ఇప్పుడు నీ డబ్బులన్నీ ఏ స్టాక్స్లోకి పర్టికులర్గా పోతున్నాయి అనేది నీకు ఎలా తెలుస్తుందంటే ఆ పర్టికులర్ మ్యూచువల్ ఫండ్ యొక్క పేరును బట్టి తెలుస్తుంది. Nifty fifty Indian mutual fund అనుకోండి, ఇండియాలో ఉన్న టాప్ ఫిఫ్టీ స్టాక్స్లోకి వెళ్తుంది నీ డబ్బులు. సో అది అంటే ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే ఇండియాలో నిఫ్టీ ఫిఫ్టీ ఇండెక్స్ అనేది బాగా పెరిగితే నీ డబ్బులు పెరుగుతాయి. సపోజ్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక మ్యూచువల్ ఫండ్ కానీ ఒక ఇండెక్స్ కానీ స్టాక్ మార్కెట్లో ట్రేడ్ అవుతుంది అనుకోండి, సపోజ్ దాన్ని మనం ఈటీఎఫ్ అంటాం. ఎగ్జాంపుల్ నిఫ్టీ బీస్ అంటే నిఫ్టీ ఫిఫ్టీ అనే దానికి నిఫ్టీ బీస్ అనేది ఒక ఈటీఎఫ్, బ్యాంక్ నిఫ్టీకి బ్యాంక్ బీస్ అనేది ఒక ఈటీఎఫ్, అట్లా గోల్డ్కి గోల్డ్ బీస్ అని ఉంటుంది. అట్లా ప్రతి దానికి ఒక ఈటీఎఫ్ అనేది ఉంటుంది. ఇది జనరల్ బేసిక్స్ అయితే బేసిక్స్ అయితే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి, ఇప్పుడు ఇన్వెస్ట్ చేయబోతున్న వాళ్ళకి, ఫ్యూచర్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి అందరికీ ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్ వచ్చేస్తాయా? ఎందుకంటే ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కరు కూడా స్టాక్ మార్కెట్లో ట్వెల్వ్ పర్సెంట్ ఖచ్చితంగా వస్తుందని చెప్తా ఉంటారు కదా. ఈ టూ థౌజండ్లో ఇన్వెస్ట్ చేసిన అతను ఉన్నాడు ఎగ్జాంపుల్. ఈ టూ థౌజండ్లో స్టార్టింగ్లో ఇన్వెస్ట్ చేసిన అతనికి ఎయిటీన్ పర్సెంట్ లాస్ రుచి చూశాడు. అంటే లైక్ ఎలా అంటే లక్షలో పద్దెనిమిది వేలు లాస్ అయ్యాడు. ఒకవేళ ఆయన ఫస్ట్ ఇయర్లోనే ఆ రెండు వేల సంవత్సరంలోనే విత్డ్రా చేసుకొని ఉంటే ఆ సెకండ్ ఇయర్లో లేదు నేను టూ ఇయర్స్ ఉండాలి ఖచ్చితంగా నేను లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ని అని అనుకుంటే ఆ సెకండ్ ఇయర్ కూడా తను సెవెంటీన్ పర్సెంట్ లాస్ చూశాడు. ఒకవేళ త్రీ ఇయర్స్ చూసుంటే లెవెన్ పర్సెంట్. అలా కాదు ఫోర్ ఇయర్స్ కనుక తను హోల్డ్లో ఉండుంటే డెఫినెట్గా సెవెన్ పర్సెంట్ ప్రాఫిట్లో యావరేజ్గా తీసుకుంది. అదే ఒకవేళ ఫైవ్ ఇయర్స్ ఉంటే ఎయిట్ పర్సెంట్ రిటర్న్స్ యావరేజ్గా చూసి, సిక్స్ ఇయర్స్ ఉంటే ట్వెల్వ్ పర్సెంట్, సెవెన్ ఇయర్స్ ఉంటే సిక్స్టీన్ పర్సెంట్, ఎయిట్ ఇయర్స్ ఉంటే ట్వంటీ వన్ పర్సెంట్. ఎవరైనా సరే ఒక మనిషి అంత టైం ఉంటారా అని డబ్బులు పెట్టి ఆల్రెడీ ఒక మొదటి సంవత్సరంలోనే ఎయిటీన్ పర్సెంట్ లాస్ అయ్యి, సెకండ్ ఇయర్లో సెవెంటీన్ పర్సెంట్ అయ్యి లాస్ అయ్యి, థర్డ్ ఇయర్ కూడా లెవెన్ పర్సెంట్ లాస్ అయ్యి, ఈ త్రీ ఇయర్స్లోనే ఒక సైకలాజికల్గా ఒక మైండ్ అప్సెట్ అయిపోతాడు. ఓ మనం పెట్టింది రాంగ్ ఇన్వెస్ట్మెంట్, సో మనం తీసుకున్న డెసిషన్ కూడా కరెక్ట్ కాదని వాడు సైకలాజికల్గా డిస్టర్బ్ అవుతాడు. ఇంత త్రీ ఇయర్స్ లాస్ చూసినాడు ఇంకా ఫోర్త్ ఇయర్ ఎందుకుంటాడు? సేమ్ అదే విధంగా టూ థౌజండ్ త్రీలో ఒకసారి చూడండి, ఇన్వెస్ట్ చేసిన మొదటిసారి సెవెంటీ నైన్ పర్సెంట్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా లాసే చూసుంటాడు. ఒకవేళ ఇన్ కేస్ పాత రోజుల్లో మార్కెట్ ఇంకా పడినా కూడా ముందే ఆల్రెడీ సెవెంటీ నైన్ పర్సెంట్ వచ్చిన గెయిన్స్ కారణంగా యావరేజ్ గా తన పోర్ట్ఫోలియో ఫార్టీ పర్సెంట్ అనేది జనరల్ గా ఇస్తూ ఉంది. మొదటి ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ average గా ఫార్టీ పర్సెంట్ అనేది ఇవ్వడం వల్ల సైకలాజికల్ గా పాజిటివ్ గా స్ట్రాంగ్ గా ఉంటాడు మనిషి ఇలాంటి వాళ్ళకి. సేమ్ అదే విధంగా టూ థౌజండ్ ఎయిట్లో వచ్చిన అతనికి ఫిఫ్టీ పర్సెంట్ లాస్ మొదట్లో. అలా సైకలాజికల్ థీమ్ని ఒకసారి గమనించండి. డబ్బులు పెట్టిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ క్యాపిటల్ పోయింది. సరే సరే నేను లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ని అని చెప్పేసి దాన్ని సెకండ్ ఇయర్ హోల్డ్ చేస్తే అతనికి సెవెన్ పర్సెంట్ వచ్చింది, అంటే రికవరీ సెవెన్ పర్సెంట్కి వచ్చింది. సేమ్ అదే విధంగా మళ్ళీ థర్డ్ ఇయర్కి వన్ పర్సెంట్ ప్రాఫిట్లోకి వచ్చింది. సేమ్ అదే విధంగా మళ్ళీ ఫోర్త్ ఇయర్లో మళ్ళీ సిక్స్ పర్సెంట్ లాస్కి వచ్చింది. చాలా రోజుల తర్వాత కూడా ఒక ఫైవ్ ఇయర్స్లో ఈవెన్ తను ఒక ఎఫ్డి రేట్ను కూడా కూడా బీట్ అవ్వలేదు. అండ్ ఈవెన్ టూ థౌసండ్ ఎయిటీన్లో ఇన్వెస్ట్ చేసిన అతనికి అంత ఎగ్జిట్ అయితే చేసి ఉన్నాడు మార్కెట్ గురించి. అంటే యావరేజ్గా six percent, ten percent, twelve percent ఇంత రిస్క్ తీసుకొని డబ్బులు లక్షలు లక్షలు తీసుకొచ్చి దాంట్లో పెట్టి six percent, ten percent, twelve percent అంటే అంత పాజిటివ్ ఒపీనియన్ ఉండదు. సో అంత పెరిగినా కూడా మార్కెట్ మార్కెట్ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ కూడా ఉండదు మనిషికి. ఎవరికయ్యా మార్కెట్ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది అని అంటే రీసెంట్గా ఎంటర్ అవుతారు చూసావా, అంటే లైక్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో మార్కెట్ భారీగా క్రాష్ అయిపోయింది. క్రాష్ అయిపోయినప్పుడు పెట్టుకున్న వాళ్ళు అంటే లైక్ ఇయర్ ట్వంటీ ట్వంటీలో వచ్చిన అతనికి ఫస్ట్ ఇయర్లోనే సిక్స్టీన్ పర్సెంట్, సెకండ్ ఇయర్లో ట్వంటీ వన్ పర్సెంట్, యావరేజ్గా ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది జనరల్గా వస్తుంది. అంటే ఓవరాల్గా మనిషి ఏంటంటే ఫస్ట్ టూ థౌసండ్ ట్వంటీలో sixteen percent, twenty one percent, fifteen percent, seventeen percent, seventeen percent అంటే లైక్ ఎఫ్డి కంటే కూడా డబుల్ వచ్చేసింది వాళ్ళకి అమౌంట్. సో తను హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో ఇలాంటి కేటగిరీ వాళ్ళు ఏంటంటే మార్కెట్ గురించి ఎప్పుడు కూడా నెగిటివ్గా మాట్లాడరు. సో వీళ్ళెవ్వరూ కూడా నెగిటివ్ కామెంట్స్ చేయరు మార్కెట్ గురించి. సో మీరు ఓవరాల్గా ఈ ఇమేజ్ని కనుక సరిగ్గా గమనిస్తే మొదటి సంవత్సరంలోనే ఎగ్జిట్ అయితే మీరు లాస్ అయ్యే ప్రాబబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఆ రెండో సంవత్సరం కూడా హోల్డ్ చేస్తే మీకు రెట్లు తగ్గిపోతాయి. మూడో సంవత్సరం హోల్డ్ చేస్తే ఇంకా తగ్గుతాయి. ఇంకా నాలుగో సంవత్సరం కూడా హోల్డ్ చేస్తే మీకు ఆల్మోస్ట్ తగ్గిపోతాయి. ఐదో సంవత్సరంలో అసలు రెడ్లే కనిపించవు. అలా ఆరు, ఏడు, ఎనిమిది లాంగ్ టర్మ్కి ఇన్వెస్ట్ చేసుకుంటే డబ్బులు వస్తాయి. ఇంకా పెరిగే కొద్దీ గ్రీనే తప్ప రెడ్ అనేది రాదు. సో మీరు ఇప్పుడు కనుక మార్కెట్లో డబ్బులు పెడుతుంటే పొరపాటున కమింగ్ ఇయర్స్లో మార్కెట్ కనుక twenty percent, ten percent, thirty percent కనుక కూలిపోతే, కుప్ప కూలిపోతే మీరు భయపడకుండా లాంగ్ టర్మ్కి హోల్డ్ చేయండి. ఈ ఇమేజ్ చూసి నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరిని మార్కెట్ భయపెట్టింది. ఇది మీరు ఎందుకు వచ్చారు, మిమ్మల్ని అందరినీ తాట తీస్తా అని చెప్పేసి ప్రతి ఒక్కరిని భయపెట్టి కింద పడి వాళ్ళందరి చేత ఎగ్జిట్ అయిపోయి వాళ్ళందరూ ఆస్తులు కోల్పోయి సూసైడ్లు చేసుకునే వాళ్ళు రకరకాల వాళ్ళు మనుషులు ఉన్నారు. ఎవరైతే పేషెన్స్గా ఉండిపోయారో వాళ్ళకి మాత్రమే లాభాలు మాత్రమే మిగిలాయి. సో మార్కెట్ అనేది ఒక బెస్ట్ రివార్డ్ ఇచ్చింది వాళ్ళకి. ఇప్పటి వరకు మార్కెట్ గురించి అందరికీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే ఒక పాజిటివ్ బజ్ మాత్రమే వినిపించుంటుంది. అంటే లైక్ మార్కెట్ అనేది తోపు తును అని. ఫ్యూచర్లో బీ రెడీ ఫర్ ఫాల్. మీరు అలా ప్రిపేర్డ్గా ఉండి మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే డెఫినెట్గా మీకు లాంగ్ టర్మ్లో డబ్బులు వస్తాయి. సో మీరు ఎప్పుడైతే అలా ఉంటారో ఫాల్ అయినప్పుడు ఎగ్జిట్ అయిపోయి కంగారు పడిపోయి సూసైడ్ పొజిషన్కి వెళ్ళరు. సో ఇవన్నీ జనరల్గా నేను ఎందుకు చెప్తున్నా అంటే మార్కెట్ ఆల్ టైమ్ హైలో ఉన్నప్పుడే ఈ వీడియో నీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే ఈ టైంలో మీరు ఇన్వెస్ట్ చేసినా, ఫ్యూచర్లో ఇన్వెస్ట్ చేసుకున్నా, కింద పడినప్పుడు ఇన్వెస్ట్ చేసుకున్నా, wait for the long term period. ఒక మనిషి నెలకి పదివేల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఎంత వస్తుంది? జనరల్గా మనం ఈ క్యాలిక్యులేటర్ని యూస్ చేస్తూ ఉంటాం కదా ప్రతి ఒక్కళ్ళు. సో యావరేజ్గా మనకి ఎంత వస్తుందంటే ఒక ఫిఫ్టీ ల్యాక్స్. యావరేజ్గా ఎక్స్పెక్టెడ్ రిటర్న్ వచ్చేసరికి ఒక ట్వెల్వ్ పర్సెంట్ వేసుకోండి. సో అదేవిధంగా యావరేజ్గా ఒక మనిషి nineteen ninety five to two thousand eight వరకు యావరేజ్గా ఒక్కొక్క టైం పీరియడ్లో ప్రతి మనిషి ఒక పదివేలు ఇన్వెస్ట్ చేశాడు అనుకుందాం. సో ఒక్కొక్క అతను అలా ఇన్వెస్ట్ చేసుకుంటూ పోతే ప్రతి మనిషికి యావరేజ్గా వచ్చిన రిటర్న్స్ నైన్టీన్ నైన్టీ ఫైవ్లో eighty nine lakhs, nineteen ninety సిక్స్లో ninety three lakhs, nineteen ninety సెవెన్లో సిక్స్టీ వన్. సేమ్ అదేవిధంగా టూ థౌజండ్ ఫైవ్లో ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ కూడా వచ్చింది. అంటే లోయెస్ట్ ఇన్కమ్, సేమ్ డబ్బులు, same time period. Nineteen ninety ఫైవ్లో పెట్టిన అతనికి ఎయిటీ నైన్ ల్యాక్స్ వచ్చింది, నైన్టీన్ నైన్టీ సిక్స్లో పెట్టిన అతనికి ninety three lakhs highest profit వచ్చింది. అదే టూ థౌసండ్ ఫైవ్లో పెట్టిన అతనికి just forty five percent return మాత్రమే వచ్చింది. సో ఇక్కడ ఒక పర్టికులర్ టైం పీరియడ్లో ఇన్వెస్ట్ చేసుకుంటే ఆ రిటర్న్ మారిద్దే తప్ప ఇంకేం మారదు. సో కాబట్టి జాగ్రత్తగా గమనించండి. యాక్చువల్గా ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తాను, రైట్ వేలో ఇన్వెస్ట్ ఎలా చేయాలో ఓకే చూద్దాం ఒకసారి. దీంతో మనకి ఫస్ట్ అయితే ఒక క్లారిటీ అయితే వచ్చేసి ఉంటుంది బ్రెయిన్లోకి చిన్నగా ఎక్కువ. ఒకే డబ్బులు ఒకే time period, one year, two year, ten years, five years, twenty five ఏదైనా సరే ఈ సంవత్సరం పెట్టు పెడుతున్న అతనికి, నెక్స్ట్ సంవత్సరం పెట్టబోయే అతనికి, ఫ్యూచర్లో పెట్టబోయే అతనికి ఒకలాగా రిటర్న్స్ ఉండవు. మీకు కావాలంటే ఈ ఇమేజ్ని చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. కావాలంటే ఈ ఇమేజ్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒక ఇంపార్టెంట్ పాయింట్, నాలుగు సంవత్సరాల నుంచి మీరు చూస్తున్న లాభాలే నెక్స్ట్ కమింగ్ ఇయర్స్లో ఉంటుంది అని ఖచ్చితంగా మీరు ఆశించకూడదు. నెక్స్ట్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది సంవత్సరాలు కూడా మార్కెట్ న్యూట్రల్లో ఉండొచ్చు, చెప్పలేం. అప్పుడు ఆల్మోస్ట్ సగానికి పైగా మార్కెట్ నుంచి డెఫినెట్గా వెళ్ళిపోతారు. ఇవాళ మీరు అనుకుంటారు జనరల్గా గ్రీన్ కలర్లో ఉంది, ప్రాఫిట్లో ఉన్నాను, మంచి సూర్యుడు కనిపిస్తున్నాడు, చల్లగా ఉంది వాతావరణం కూడా, హ్యాపీగా బయటికి వెళ్ళి ఆడుకోవచ్చు అనుకుంటారు మీరు. ఎన్విరాన్మెంట్ మొత్తం చాలా బాగుంది అనుకుంటారు. సేమ్ ఇదే నెక్స్ట్ కూడా ఉంటుంది అని అనుకోకూడదు. నెక్స్ట్ అయితే డెఫినెట్గా పెద్ద పెద్ద వరదలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, అన్నిటికీ తట్టుకోవాలి. మొత్తం నీ సైకలాజికల్గా నీ మైండ్ సెట్ మొత్తం మారిపోద్ది, సైకలాజికల్గా నెగిటివ్గా ఎఫెక్ట్ అయిపోతావు. ఎందుకు ఈ మార్కెట్లోకి వచ్చానరా అని నువ్వు ఫీల్ అయ్యి ఇబ్బంది పడతావు. అలా క్రియేట్ అవ్వడం అనేది తప్పేం కాదు. జనరల్గా ఏంటంటే ఎవరైనా one year, two year, three year, five year, six year, seven year, eight to eight years వరకు ఉండి నీకు నో రిటర్న్స్ అంటే, ఒక కోటి రూపాయలు పెట్టిన అతను నో రిటర్న్స్ ఎయిట్ ఇయర్స్ తర్వాత కూడా అంటే ఆ ఎన్విరాన్మెంటల్గా సైకలాజికల్గా అతను ఎంత డిస్టర్బ్ అవుతాడో we can expect it. ఇందాక నేను నీకు చూపించినట్టుగా ఒక డేటా, ఒక పిక్చర్ ఉంది కదా, ఆ పిక్చర్లో చూపించిన విధంగా ఎవరైతే మార్కెట్లో ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ మార్కెట్లో ఇన్వెస్టర్గా హోల్డ్ చేయగలిగితే ఎవరైతే వాళ్ళకి ఈ క్యాలిక్యులేటర్ పరంగా యావరేజ్గా ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రయాణం అనేది రిటర్న్స్ వస్తుంది. ఇవి డెఫినెట్గా వాళ్ళకి మాత్రమే వర్కౌట్ అవుతాయి. Fifteen to twenty years hold చేసిన ఇన్వెస్టర్స్కి మాత్రమే. ఎవరైతే five years, four years, six years ఆ తర్వాత ఎప్పుడైతే మార్కెట్ పట్టం మొదలైందో వాళ్ళు మార్కెట్లో నుంచి ఎగ్జిట్ అయ్యి స్క్వేర్ ఆఫ్ అయిపోతారు. వాళ్ళు ఎప్పుడు నష్టాలు తప్ప లాభాలు సంపాదించలేరు. వాళ్ళు ఇంకా ఫర్దర్గా ఏంటంటే మార్కెట్లో నష్టపోయారు కాబట్టి మార్కెట్ గురించి నెగిటివ్గా చెప్పడానికి మాత్రమే ట్రై చేస్తారు. వాళ్ళు ఆల్రెడీ చేతులు కాలిపోయినాయి కాబట్టి ఇంకొక పది మందికి ఆదర్శంగా నిలుస్తారు అనమాట. ఒరే స్వామి గెల్లమాకరా, నీకు దండం పెడతా, నీ సంకనాకిపోతావు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా మార్కెట్లో పెద్ద పెద్ద పోటుగాళ్ళు, మగోళ్ళు పెద్ద పెద్ద పోటుగాళ్ళే నాశనం అయిపోయారు, నువ్వెంతరా తిప్పి తిప్పి కొడితే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో దిగుతున్నావు, చూసుకో జాగ్రత్తగా అంటారు. హ్యాజ్ ఏ లైక్ ఒక స్టాక్ మార్కెట్గా, ఒక సైకలాజికల్గా, ఒక మనిషిగా అంటే జనరల్గా అనుకుంటే స్టాక్ మార్కెట్ని షార్ట్ టర్మ్గా ఎప్పుడూ చూడకూడదు. ఎప్పుడు లాంగ్ టర్మ్గా చూస్తేనే వాళ్ళకి డబ్బులు వస్తాయి. పేషెన్స్, డిసిప్లిన్, రిస్క్ మేనేజ్మెంట్ ఇవన్నీ అప్లై అవుతాయి ప్రతి మనిషికి. మీరు ఒక్క సంవత్సరానికి పెడతాను, టూ ఇయర్స్కి పెడతాను, త్రీ ఇయర్స్కి పెడతాను, ఫైవ్ సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్కి పెడతాను అంటే నాకు తెలిసినంత వరకు సరిపోదు, ఖచ్చితంగా సరిపోదు. సో ఓకే నాకు బాగానే ఉంది, ఒకవేళ సపోజ్ మార్కెట్ ఫాల్ అయినా పర్లేదు, నేను ఇంకా వెయిట్ చేస్తాను ఇంకా వెయిట్ చేస్తానని కొన్ని సంవత్సరాల తరబడి కూర్చున్నా కూడా ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నేను హోల్డ్ చేయగలను, నాకు ఆ సత్తా ఉంది అనుకుంటే యావరేజ్గా నీ సంపాదన మొత్తం పోను ఒక రోజుకు ఒక నెలకు వచ్చేసరికి నీకు ఒక వెయ్యి రూపాయలు కనుక మిగిలితే, ఒక థౌజండ్ రూపీస్ కనుక మిగిలితే ఆ థౌజండ్ రూపీస్ని కూడా నేను ఇన్వెస్ట్ చేస్తాను అంటే నీ అంత మూర్ఖుడు ఇంకొకరు ఉండడు. ఒకవేళ ఆ వెయ్యి రూపాయలే నీకు మిగిలితే నువ్వు అర్జెంటుగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నీ ఫ్యామిలీకి నీకు ఒక సెక్యూరిటీని తీసుకోవాలి. లైక్ ఎలా అంటే హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఇలాంటివి తీసుకోవాలి. ఇవన్నీ ప్రమోషన్స్ కాదు, ఇవన్నీ రియాలిటీ. నీకు ఇప్పటికిప్పుడు ఏదో పెద్ద ఇష్యూ వచ్చింది, ఒక లక్ష రూపాయల సర్జరీకి సంబంధించిన ఆపరేషన్ చేయాలి, నీకు ఏం చేస్తావు, ఎవరిని అడుగుతావు, ఎవరిస్తారు ఆ పర్టికులర్ టైంలో? అదే నీకు హెల్త్ ఇన్సూరెన్స్ కనుక కట్టుకొని నీకు పర్టికులర్గా ఈ డిసీజ్కి ఖచ్చితంగా అక్కర్ అయ్యిద్ది, పని జరుగుద్ది అనుకుంటే ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా వచ్చి నీకు పని చేస్తాడు, డబ్బులు ఇస్తాడు. సో your happy. ఒకవేళ ఇన్ కేస్ ఏమన్నా బ్యాడ్ జరిగి ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే టర్మ్ ఇన్సూరెన్స్ ద్వారా మీ ఫ్యామిలీకి మీకు ఏదో ఒక విధంగా మీకు డబ్బులు చేకూరుతాయి. సో ఇవన్నీ బెటర్ ఆప్షన్స్ అని నా ఉద్దేశం, తక్కువ ఇన్కమ్ మిగిలిన వాళ్ళకి మాత్రమే. జనరల్గా మనందరం ఏమనుకుంటామంటే ఏ ఏముంది పదిమూడు వేలు అనవసరంగా వాడికి కట్టం దేనికి, దానివల్ల మనకు ఉపయోగం ఉండదు, మనకి రోగాలు వస్తాయా పోతాయా, అదేం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, మహా అయితే సంవత్సరానికి ఒకసారి పోయి హాస్పిటల్కి మనం ఎందుకు కట్టుకోవాలి పదమూడు వేలు అని చెప్పేసి మనం ఏదో రకరకాలుగా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ మీరు కట్టుకునే ఆ హెల్త్ ఇన్సూరెన్స్ అనే తక్కువ డబ్బులు మాత్రమే డెఫినెట్గా వన్ ఫైన్ డే మీకు ఒక మంచి సెక్యూరిటీ గార్డ్గా నీకు పక్కనే ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే నేను ఒక మనిషిని చూశాను, ఎగ్జాంపుల్ మా ఫ్రెండే, వాడు స్టాక్ మార్కెట్లో ఒక కోటి రూపాయలు పోగొట్టుకున్నాడు. కానీ వాడు చేసిన మంచి పని ఏంటో తెలుసా? టర్మ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ పకడ్బందీగా చిన్నప్పటి నుంచే కట్టుకుంటూ వచ్చాడు. చిన్నప్పటి నుంచి అంటే ఇన్ the sense like ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, అంటే వాడికి ఆ టైం నుంచే అది తీసుకోవాలి, దానివల్ల మనకు ఉపయోగం ఉందని తెలిసింది. సో అలా మనందరం అంటే వాడు కోటి రూపాయలు నష్టపోయినా వాడు చచ్చిపోడు. వాడికి ఏదైనా హాస్పిటల్ ఇష్యూ వచ్చినా కూడా ఎవ్వరు కూడా ఆ కోటి రూపాయలు పోగొట్టుకున్న అతనికి అప్పు ఇవ్వరు ఎవరు. అదే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే కళ్ళు మూసుకొని నీకు దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ ఇప్పించి వెళ్తారు వాళ్ళు, డబ్బులు కట్టి మరి. సో అందుకని ప్రతి ఒక్క మనిషి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. మీరు హాస్పిటలైజ్ అయినా అవ్వకపోయినా సరే ఎవ్రీ ప్రతి సంవత్సరం ప్రతి ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి మనిషికి అవసరం వచ్చినప్పుడు మాత్రమే అది గుర్తుకొస్తుంది. ఆ అవసరం వచ్చినప్పుడు డెఫినెట్గా మీ పర్టికులర్గా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్, మీ రిలేటివ్స్ ఎవ్వరు కూడా మిమ్మల్ని పట్టించుకోరు. ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ వాడు నిన్ను పట్టించుకుంటాడు. సపోజ్ నేను ఏమంటానంటే నీకు అన్ని పోను, ఇప్పుడు నెలకు వచ్చేసరికి ఒక మూడు వేలు మిగులుతున్నాయి అంటే ఒక వెయ్యి రూపాయలు టర్మ్ ఇన్సూరెన్స్కి, ఒక వెయ్యి రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్కి, ఒక వెయ్యి రూపాయలు ఎమర్జెన్సీ ఫండ్. సో నీకు ఇన్వెస్ట్ చేయడానికి అర్హత లేదు. ఎప్పుడైతే నీకు ఆ మూడు వేల తర్వాత ఒక ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు ఎంతో కొంత మిగులుతాయి చూసావా, ఈ term health emergency fund. Emergency fund అంటే ఇంట్లో బీరువాలో ప్రతి మనిషి దాచుకునే ఒక డబ్బు. అంటే అది ఎంత ఎమర్జెన్సీ, ఎవరికి ఏ టైంలో ఏ సిచ్యువేషన్ జరిగిందో ఎవరికి తెలియదు కాబట్టి దాన్ని ఎమర్జెన్సీ ఫండ్ అంటారు. సో కాబట్టి ప్రతి మనిషి టర్మ్, హెల్త్, ఎమర్జెన్సీ ఫండ్ ఈ మూడు అంతా దాచిపెట్టుకున్న తర్వాత మాత్రమే మనం ఆ డబ్బును తీసుకొచ్చి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి. అప్పులు చేసి హెల్త్ ఇన్సూరెన్స్ లేకుండా, టర్మ్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్సెస్ లేకుండా డైరెక్ట్గా ఒక ఎమర్జెన్సీ ఫండ్ కూడా తీసుకొచ్చి స్టాక్ మార్కెట్లో పెట్టి లాస్ అయిపోయి సూసైడ్ చేసుకోవడం అవసరమా? అసలు ఒక టర్మ్ ఇన్సూరెన్స్ ఎలా తీసుకోవాలి, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఎలా తీసుకోవాలో నేను నేను చెప్పడం కంటే మీకే బాగా తెలుసు ఏది తీసుకోవాలో ఎలా తీసుకోవాలో. పోండి, పోయి అర్జెంటుగా అవి తీసుకోండి. తీసుకున్న తర్వాత సంపాదించి మీకు అన్నీ అయిపోయి ఎమర్జెన్సీ ఫండ్ కూడా దాచిపెట్టుకున్న తర్వాత ఆ డబ్బులతో మాత్రమే మీరు ఇన్వెస్ట్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఇవాళ కొత్తగా ఒక మనిషిని అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ పడితే అక్కడ డీమ్యాట్ అకౌంట్, ఎవడు చెప్తే వాడు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయడం, ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయడం.
వాడికి ఇంకా అసలు ఒక ప్రాపర్ ప్లానింగ్ లేదు, ఒక నమ్మకం లేదు, అసలు అది నిజంగా సెబీ రిజిస్టర్డా కాదా, అసలు దాంట్లో అసలు ప్రాపర్ ఫండింగ్ ఉందా లేదా, అసలు ఆ వ్యాలెట్ నిజమా కాదా అనేది చూసుకునేది లేదు, సచ్చేది లేదు. మన బ్యాంక్స్ అన్నిటికీ ఒక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది ఒక హెడ్గా ఎలా పనిచేస్తుందో, స్టాక్ మార్కెట్స్ అన్నిటికీ ఒక హెడ్గా సెబీ అనేది పనిచేస్తుంది, ఒక సెక్యూరిటీగా. అంటే అది ఒక అండగా ఉంటుంది, నీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా అది సాల్వ్ చేసింది నీకు. సో అదేవిధంగా సెబీ ఎవరికైతే అనుమతులు ఇచ్చిద్దో వాళ్ళ డీమ్యాట్ అకౌంట్స్ మాత్రమే ఓపెన్ చేసుకోవాలి. అప్పుడే నీ డబ్బుకి నీ ఫండ్స్కి సేఫ్టీ ఉంటుంది. సో ఇవన్నీ మనం ఎలా మంచి బ్రోకర్ అనేది ఎవరా తెలుసుకోవాలి అని అంటే మీకు తెలుసు, ఏ బ్రోకర్ ఎలా ఎంత ఛార్జెస్ తీసుకుంటాడు, ఏ బ్రోకర్ ఎలా ఉంటుందో, అన్ని డీమ్యాట్ అకౌంట్ ఎలా వర్కౌట్ అవుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజుల్లో మనం యూట్యూబ్ ఓపెన్ చేస్తే open demat account, open demat account ప్రతి ఒక్కడు వింటానే ఉన్నాడు. Kotak securities, S B I securities, Zerodha Kite, Angel broking, Upstox, తొక్క తోటకూర అని చెప్పి చెప్తా ఉంటారు కదా జనరల్గా. సో ఇవన్నీ నేను చెప్పడం కంటే మీకే బాగా తెలుసు ఏది బెస్ట్ అనేది. మీరు ఫస్ట్గా ఒక డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయగానే మీరు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఐపీఓ అప్లై చేయొచ్చు. సో మీరు ఏదో ఒక విధంగా దేంట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఒక డీమ్యాట్ అకౌంట్ ఉంటే. ఇప్పుడు కొత్తగా స్టాక్ మార్కెట్లోకి డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న వాళ్ళు ఎలా ఇన్వెస్ట్ చేయాలి? ఒక స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలా, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలా, ఐపీఓలో పెట్టాలా, లేకపోతే ఏం చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చెప్తారంటే యావరేజ్గా స్టాక్ మార్కెట్లో ఏ వీడియో చూసినా కూడా యావరేజ్గా ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది అని అంటారు. ఆ ట్వెల్వ్ పర్సెంట్ అసలు ఏంటి? ఆ ట్వెల్వ్ పర్సెంట్ అంటే ఎవరు ఇస్తున్నారు, ఏది ఇస్తుంది ఏంటి అని అంటే స్టాక్ మార్కెట్లో నిఫ్టీ ఫిఫ్టీ అనే ఒక ఇండెక్స్, అంటే దాంట్లో ఒక టాప్ ఫిఫ్టీ స్టాక్స్ ఉంటాయి. టాప్ ఫిఫ్టీ స్టాక్స్ అంటే ఇండియాని నడిపించే స్టాక్స్ అవి. ఆ నిఫ్టీ ఫిఫ్టీ ఎందుకు తోపు అని అంటే ఆ నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో ఫిఫ్టీ స్టాక్స్ ఉంటే ఆ యాభై కంపెనీలలో ఏదైనా ఒక స్టాక్ అండర్ పర్ఫామ్ చేస్తే దాన్ని అర్జెంటుగా తీసి పక్కన పడేసి ఏదైనా మంచి పర్ఫార్మెన్స్ చేస్తే దాన్ని తీసుకుంటారు. అందువల్ల నిఫ్టీ ఫిఫ్టీ అనేది ఇప్పుడు యావరేజ్గా ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తుంది అని అంటుంటారు. సో ఇవన్నీ వాళ్ళు తీసుకురావడం తీసుకుపోవడం కాదు, ఆటోమేటిక్గా నెంబర్సే అది చేసేసుకుంటా ఉంటుంది ఒక సాఫ్ట్వేర్. సో ఇవన్నీ నాకు ఎందుకు తలకాయ నొప్పి, ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ కూర్చుంటే నా టైం వేస్ట్, నా టైం దండగా, పైగా ఇవన్నీ నాకు తలకాయ నొప్పి అని అనుకుంటే, సో ఇనీషియల్గా నేను చెప్పేది ఏంటంటే స్టాక్స్లోకి వెళ్ళడం కంటే కూడా వెళ్ళడం కంటే స్టాక్స్లో ఈ రోజు కొని రేపు అమ్మటం, రేపు కాకుండా ఎల్లుండి అమ్మడం, ఎల్లుండి కాకుండా నెల తర్వాత అమ్మడం, నెల తర్వాత కూడా కాకపోతే మూడు నెలల తర్వాత అమ్మడం అనేది అంత కరెక్ట్ కాదని నా ఉద్దేశం. నా ఉద్దేశం ఏంటంటే మ్యూచువల్ ఫండ్లో పెట్టుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్. ఆ మ్యూచువల్ ఫండ్లో కూడా ఏది అని అంటే ఖచ్చితంగా ఇండెక్స్ ఫండ్స్ అని ఒకటి ఉంటుంది. అంటే లైక్ సింపుల్గా చెప్పాలంటే ఈటీఎఫ్, నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న ఫిఫ్టీ కంపెనీస్, సెన్సెక్స్లో ఉన్న సిక్స్టీ కంపెనీస్, ఆ బ్యాంక్ నిఫ్టీలో ఉన్న ట్వెల్వ్ కంపెనీస్, ఇట్లా అంటే వీటన్నిటికీ ఇండెక్స్లు కలిపి కొన్ని ఈటీఎఫ్లు ఉంటాయి. అంటే నిఫ్టీ బీస్, బ్యాంక్ బీస్, లేకపోతే గోల్డ్ బీస్ అని ఇట్లా రకరకాలుగా బీస్ ఉంటాయి. వాటిని ఈటీఎఫ్ ఇండెక్స్ ఫండ్స్ అంటారు. నాకు తెలిసి బెస్ట్ ఆప్షన్, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి అని అంటే నేను అదే అని చెప్తాను. అది చేసిన తర్వాత సైకలాజికల్గా దాంట్లో స్ట్రాంగ్ అయ్యి కింద పడినా పైకి వెళ్ళినా లాంగ్ టర్మ్కి నువ్వు ఎలా ఉంటున్నావు, సైకలాజికల్గా నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు అనేది దాని తర్వాత చెక్ చేసుకున్న తర్వాత నువ్వు స్టాక్ మార్కెట్లోకి వస్తే స్టాక్స్ చేసుకుంటే దాంట్లో ఆ ఇక్కడ నువ్వు ఫేస్ చేసిన సైకాలజీ ఇక్కడ నువ్వు పెట్టాలి. అప్పుడు మాత్రమే నువ్వు ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేసినట్టు, అంతే తప్ప పూర్తి నాలెడ్జ్ ఏం కాదు. సో ఈ మార్కెట్ గురించి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్లోకి వచ్చేసి ప్రతి ఒక్కడు మార్కెట్ అనేది ఇది చేస్తే అది వస్తుంది, అది చేస్తే ఇది వస్తుంది, అంటే మార్కెట్ ఇట్లా పెరుగుద్ది, అట్లా పెరుగుద్ది, ఇట్లా తగ్గిద్ది, అది చెప్పి ఇది చెప్పి మీ మైండ్ అంతా మార్ఫింగ్ చేసేసి స్టాక్లో ఇన్వెస్ట్ చేసి స్టాక్ కూడా సరిపోక ట్రేడింగ్ చేసేసి ట్రేడింగ్ కూడా సరిపోక అసలు ఇంట్రాడే ఇంకా అసలు ఇంకా సెకండ్ సెకండ్కి ట్రేడింగ్ చేసేసి డబ్బులు లాస్ అయిపోయి సూసైడ్ పొజిషన్లోకి వెళ్ళే కంటే ఫస్ట్ నీ ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ నువ్వు ఒక జాబ్ చేసుకుంటూ హ్యాపీగా ఇండెక్స్ ఫండ్స్లో పెట్టుకోవడం అనేది బెటర్ ఆప్షన్ అని నా ఉద్దేశం. అంటే ఎప్పుడు నీకు ప్రాపర్ కంపెనీని అనాలిసిస్ చేసే సత్తా నీ దగ్గర లేనప్పుడు మాత్రమే. ఎప్పుడైనా మార్కెట్లోకి ఒకేసారి ఎక్కువ డబ్బులు తీసుకొచ్చి, అంటే పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొచ్చి అలా పెట్టడం కంటే టైం టు టైం డబ్బులు పెట్టుకోవడం అనేది బెటర్ ఆప్షన్. ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సిన ఒక సైకలాజికల్ పాయింట్ ఏంటంటే, మనం ఫస్ట్లో చెప్పినట్టుగా వేలు పెడితే లక్షలు, లక్షలు పెడితే కోట్లు, కోట్లు పెడితే బిలియన్స్, ట్రిలియన్స్ అని చెప్పేసి పెద్ద పెద్ద పదాలు వాడతాం. అంటే ఇంక సైకాలజీ అంతా మార్కెట్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇదే ఉంటుంది అనమాట. వీళ్ళు ఎప్పుడైతే అంటే వీళ్ళందరినీ మార్ఫింగ్ చేసేది అంటే ఒక ఒక సోషల్ మీడియా బజ్ అనమాట. వీళ్ళు ఎప్పుడైతే మార్కెట్ ఓపెన్ చేసిన మరుక్షణమే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయడమే, వీళ్ళకి మెసేజ్లు, కాల్స్, వీడియోలు, డిస్క్రిప్షన్స్, అంటే వీళ్ళు ఒక డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయగానే వీళ్ళకి వచ్చే యాడ్స్ ఇలానే ఉంటాయి, వీళ్ళకి వచ్చే వీడియో రెఫరెన్సెస్ అలానే ఉంటాయి, వీళ్ళకి వచ్చే మెసేజ్లు అలానే ఉంటాయి. అంటే ఇంకా వీళ్ళని వదలరు, ఒక జిడ్డిలాగా అలా పట్టేసుకొని వీళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ మార్కెట్లో అంటే వీళ్ళు జాబ్ చేసుకుంటున్నా సరే ఇంకా వీళ్ళకి పర్టికులర్గా దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి, దీంట్లో ఇన్వెస్ట్ చేయాలి, దాంట్లో ఇన్వెస్ట్ చేయాలి సజెషన్స్ వస్తానే ఉంటాయి. ప్యాకెట్ ఆడేవాడికి ప్యాకెట్కి సంబంధించిందే వస్తాయి, బెట్టింగ్ వేసేవాడికి బెట్టింగ్ వేసే సజెషన్సే వస్తాయి. అంటే ఈ సోషల్ మీడియా అంటే ఒక డేటా సైన్స్ అనేది ఒక ఎట్లా జరిగిందంటే ఒక స్ట్రాటజీని ఎలా క్రియేట్ చేశారంటే ఒక మనిషిని డైవర్ట్ చేయకుండా ఒకే దాంట్లో తీసుకెళ్లే క్రమంలో ఒక తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. ఎలా అంటే ఒక ప్యాకెట్ ఆడేవాడికి ప్యాకెట్కి సంబంధించిన డేటానే వస్తుంది, యూట్యూబ్లో ఛానల్స్ రిఫరెన్సెస్ కానీ ఏదైనా సరే. సీరియల్స్ చూసే వాళ్ళు చూడండి, పర్టికులర్గా సీరియల్సే వాళ్ళకి రిఫరెన్సెస్ వస్తాయి, సజెషన్స్. లైక్ ఈ స్టాక్ మార్కెట్ ఎప్పుడైతే నువ్వు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసావో నీకు ఫ్రాడ్ కాల్స్ వస్తాయి, ఫేక్ కాల్స్ వస్తాయి. లైక్ నేను ఆ కాల్స్ ఇస్తాం, ఈ కాల్స్ ఇస్తాం, అంటే లైక్ మేము ఇది చేస్తాం, ఈ స్టాక్లో ఇన్వెస్ట్ చేయండి, ఆ స్టాక్లో ఇన్వెస్ట్ చేయండి. ప్రతి ఒక్కడు మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు, మ్యానిపులేట్ అవ్వడానికి ట్రై చేస్తారు. నువ్వు మ్యానిపులేట్ అవ్వద్దు. సో వీటన్నిటికీ కారణం ఏంటయ్యా అంటే సోషల్ మీడియా, నీ స్మార్ట్ ఫోన్ మాత్రమే. ఎప్పుడైనా సరే నువ్వు నీ డబ్బులు తీసుకొని ఎగ్జాంపుల్ ఒక స్థలం కొన్నావు అని అంటే, అంటే ఒక స్థలం కొన్నావు, ఒక రియల్ ఎస్టేట్లో ఒక స్థలం కొన్నావు, ఫ్లాట్. అది కొన్నప్పుడు నువ్వు ఎమ్మటే ఒక ఒక యాభై లక్షలు పెట్టుబడి పెట్టి ఒక స్థలం కొన్నావు. తర్వాత వెంటనే నీకు మూడో రోజు, నాలుగో రోజు, వారం తర్వాత, నెల తర్వాత నువ్వు వెళ్ళి చూసుకుంటావు దాని రేటు? చూసుకో కదా, ఒక సంవత్సరం తర్వాత, ఒక టూ ఇయర్స్ తర్వాత, లేదంటే అక్కడ డిమాండ్ అండ్ సప్లైని బేస్ చేసుకొని అక్కడికి వచ్చే ప్రాజెక్ట్స్ని బేస్ చేసుకొని నువ్వు ఒక ప్రాపర్ టైం పీరియడ్ని ఫిక్స్ అవుతావు. అలా దాంట్లో ఫిక్స్ అయినప్పుడు నువ్వు స్టాక్ మార్కెట్లో ఎందుకు ఈ రోజు పెడితే రేపే కోటి రూపాయలు వచ్చాలి, రేపు పెడితే రెండు రోజుల తర్వాత కోటి రూపాయలు వచ్చాలి, నువ్వు ఎలా ఫీల్ అవుతావు? అలాగా అసలు అది కరెక్ట్ కాదు కదా. నీ క్యాపిటల్ డబుల్ అవ్వాలంటే అది మామూలు విషయం కాదు కదా అది. సో సోషల్ మీడియా అనేది ఆ బజ్ని అలా క్రియేట్ చేసిందబ్బా. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ అపోహలో ఉండొద్దు. ఎప్పుడు కూడా ఇంట్రాడే ట్రేడింగ్ చేయొద్దు, ఇంట్రాడే ట్రేడింగ్ అసలు చేయొద్దు. అది ఒక బెట్టింగ్ గ్యాంబ్లింగ్ లాంటిది. అది గేమ్ ఆడాలి అని అంటే నువ్వు మార్కెట్ గురించి పూర్తిగా స్టడీ చేసి సైకలాజికల్గా స్ట్రాంగ్ అయిపోయి డిసిప్లైన్డ్గా ఉండి పర్టికులర్గా నీ దగ్గర ఒక పర్టికులర్ క్యాపిటల్ ఉన్నప్పుడు ఒక రిస్క్ మేనేజ్మెంట్ ఫాలో అయ్యేవాడు అయితే మాత్రమే చేయాలి. అది ఒక గ్యాంబ్లింగ్ లాంటిది, నిన్ను ఎలాగైనా చేసేస్తుంది. లాంగ్ టర్మ్కే నువ్వు హోల్డ్ చేయలేకపోయినా వాడివి నువ్వు షార్ట్ టర్మ్లో ఒక్క రోజులో నువ్వు హోల్డ్ చేయగలిగే సత్తా నీ దగ్గర ఉంటుందని నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అలాగా? అది కరెక్ట్ కాదు కదా అది. సో కాబట్టి ఎవ్వరు కూడా షార్ట్ టర్మ్ ప్రాఫిట్స్ కోసం చూడొద్దు. అలా చూస్తే డెఫినెట్గా నీ సైకలాజికల్గా నువ్వు వీక్ అయిపోతావు. ఆ వీక్ అయిపోయినప్పుడు గొడవలు స్టార్ట్ అయిపోతాయి, సైకలాజికల్గా ఇబ్బంది పడతావు. సో కాబట్టి నేను నీ మంచిగా చెప్తున్నా, అంటే ఇంత ర్యాష్గా చెప్తున్నా అనుకోవద్దు, మీ ఇష్టం. ఎప్పుడైతే నువ్వు డబ్బులు పోయాయో, లాస్ అయ్యావో, సైకలాజికల్గా నెగిటివ్ మనిషి అయిపోయి ఇంట్లో వాళ్ళతో గొడవ పడతావు, బయట వాళ్ళతో గొడవ పడతావు, ఫ్రెండ్స్తో గొడవ పడతావు, ఇంకా నీకు అవే అంటే చెప్పాను కదా, నీకు ఎప్పుడైతే నువ్వు యూట్యూబ్లో స్టాక్ మార్కెట్ గురించి చూస్తే ఆ స్టాక్ మార్కెట్ వీడియో సజెషన్స్ వచ్చినట్టు, నువ్వు బాధల్లో ఉంటే ఆ బాధలకు సంబంధించిన వీడియో సజెషన్సే వస్తూ ఉంటాయి. లవ్ ఫెయిల్ అయితే లవ్ ఫెయిల్ సంబంధించిన సజెషన్సే వస్తూ ఉంటాయి. కరెంట్ ట్రెండింగ్ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రన్ అవుతా ఉంది. అంటే జనరల్గా అంటే జనరల్గా అంటూ ఉంటారు కదా, నువ్వు ఏదైతే బాధలో ఉన్నావో దానికి సంబంధించిన వీడియోస్ మాత్రమే బజ్ క్రియేట్ అవుతూ ఉంటుంది. జాగ్రత్త, ఒక సోషల్ మీడియా వార్ జరుగుతూ ఉంది ఇప్పుడు. ఆ వార్లో నువ్వు పార్టిసిపేట్ చేసావా డెఫినెట్గా దాంట్లో మునిగిపోతావు. ఎవరిని పట్టించుకోవద్దు, నీ సొంత డిసిషన్ నువ్వు తీసుకో, నేర్చుకో, సబ్జెక్ట్ నేర్చుకో. ఎలాంటి ఎదవ దగ్గర అయినా సరే సబ్జెక్ట్ నేర్చుకో, ప్లీజింగ్ మేనర్స్ నేర్చుకో, డిసిప్లిన్ నేర్చుకో, రిస్క్ మేనేజ్మెంట్ నేర్చుకో. ఇవన్నీ ఉంటేనే మార్కెట్లోకి రా, లేదంటే నోరు మూసుకొని నీ పన్ను చేసుకో, కూలి పనికెళ్ళు. డెఫినెట్గా నీ లైఫ్ బాగుంటుంది, హ్యాపీగా ఉంటావు. దీంట్లోకి వచ్చి అత్యాసపడి వాళ్ళ వీడియోలు విని వీళ్ళ వీడియోలు విని లక్షల కోట్లు ట్రిలియన్స్ బిలియన్స్ కావాలని కోరుకుంటున్నావా, సైకలాజికల్గా వీక్ అయిపోయి చెప్పా కదా ఇందాకలా అందరి మీద కోప్పడిపోతావు. సో కాబట్టి గుడ్ లక్. ఇందాకలా అందరి మీద కోప్పడిపోతావు. సో కాబట్టి గుడ్ లక్.